శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. సత్యనిష్ట గురువు చర్చ కొనసాగిస్తూ ఉండగా శ్రావణభూతి పైకి లేచి, గారండి, మనం పదహైదవ సూత్రమైనటువంటి సమాధి పాదంలోని దృష్టానుశ్రవిక విషయ వితృష్ణస్య వశీకార సంజ్ఞం అనేటువంటి సూత్రం గురించి చర్చించుకుంటున్నాం. దీనిని మీరు మాకు వివరించిన విధంగా మనం పంచజ్ఞానేంద్రియాల ద్వారా తెలుసుకునే విషయాలన్నీ కూడా నిరోధించటమే వైరాగ్యము అని అన్నారు. అయితే ఇక్కడ మాకు సందేహం ఏమొస్తుందంటే, పంచజ్ఞానేంద్రియాల ద్వారా మనం మంచిని కూడా గ్రహిస్తాం కదా. మంచిని ఆచరించాలంటే మంచిని గ్రహించి వినడం ద్వారా, చూడడం ద్వారా, మంచి పనులు చూడడం ద్వారా, వినడం ద్వారా ఇలా మనం అనేక విధాలుగా మంచి కార్యక్రమాల్ని గమనిస్తూ ఉంటాం. మరి మంచిని కూడా నిరోధించాలని దీని భావమా అని అడిగాడు శ్రావణభూతి. గురువుగారు శ్రావణభూతిని చూచి, శ్రావణభూతి, ఇప్పుడు మనం ఈ చిత్ర చిత్తవృత్తులు నిరోధించాలనుకునే విషయం అంతా కూడా చెడును విడిచి మంచిని చెయ్యాలనే కదా. ఈ సారాంశాన్ని మనం అంతర్గతంగా అంతరంగంలో అర్థం చేసుకోవాలి. ఒక కళ్యాణము అంటే ఏంటి? అందరూ సుఖశాంతులతో ఉండాలి. అందరూ సుఖశాంతులతో ఉండాలంటే ఎలా? అందరూ కూడా మంచి పనులే చేయాలి, మంచి మాటలే మాట్లాడాలి, మంచి మాటలనే వినాలి కూడా, మంచి కార్యక్రమాలను చూడాలి. ఇప్పుడు సమాజ పరిస్థితి ఎలా ఉంది? అనేక మాధ్యమాల్లో మనం చూస్తూ ఉంటే అధికంగా మానవులను రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు, మానవులు ఉద్రేకం కలిగించే కార్యక్రమాలు, కోపతాపాలు, ఆవేశాలు, ఇతర విచిత్రమైనటువంటి సందర్భాలు, ద్వంద్వార్థాలతో పలికేటటువంటి కొందరు మాటలు, ఆ సమాజం ఎలా వెళ్తుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. కనుక ఈ బాధ్యత ఎవరిది అంటే సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మాన్ని మరలా పునః వ్యవస్థీకరించాలి అనేటువంటి ఆలోచన ఉండాలి కదా. అంటే ఆలోచన రావాలంటే మనకు ముఖ్యమైనటువంటి ఆరు దర్శనాలు, షడ్దర్శనం అంటాం. ఆధ్యాత్మిక జ్ఞానానికంతా మూలాధారమైనటువంటి ఆరు దర్శనాలు న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, మీమాంస, వేదాంత. వీటి సారమంతా కూడా చెడుని విడిచిపెట్టి మంచిని చెయ్యండి. భగవంతుని అవతారాలకు విశేషాలు కూడా అవే కదా. ఇలా నేను ప్రతిదీ మరలా మరలా మీకు చెబుతూనే ఉంటాను. కనుక ఇక్కడ పతాంజలి మహర్షి గారు చిత్తవృత్తులను నిరోధించాలి అంటే వైరాగ్యం పొందాలి. వైరాగ్యం పొందాలంటే దేని మీద వైరాగ్యము ఇంతకుముందే చర్చించుకున్నాం, మళ్ళా వివరంగా వినండి.
అరిషడ్ వర్గాలు, చిత్తవృత్తుల ద్వారా కలిగేటటువంటివి అరిషడ్ వర్గాలు అంటే వ్యతిరేకమైనటువంటి గుణాలు, అంటే మానవులను చెడగొట్టేటటువంటి గుణాలు, మానవులను మాయామోహితులను చేసి పీడించేటటువంటి గుణాలు. విస్తరణ పెరిగే కొద్దీ మానవులందరూ కూడా అధిక శాతం మంది అజ్ఞానాన్నే జ్ఞానంగా భావించి జీవిస్తూ ఉంటారు. అందువలన వారు అనేక కష్ట నష్టాల దుఃఖాలను అనుభవిస్తూ ఉండవలసి వస్తుంది. ఒక ముఖ్యంగా ఈ యొక్క యోగ సూత్రాల పతాంజలి యోగం రాజయోగాన్ని గురించి తెలియజేస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది భక్తి యోగం. భక్తి అనేది సంపూర్ణంగా మన మన చిత్తంలో నిండిపోతే, మన హృదయంలో నిండిపోతే, శరీరంలో ఉండే నాడీ వ్యవస్థ, రక్త ప్రసరణ అంతా కూడా భక్తిమయమైపోతే, హృదయ ధ్వని కూడా భక్తి ప్రబోధమై ప్రబోధితమైతే, హృదయంలో స్పందన అంతా భక్తిగా మారి రక్తం అదే యొక్క సంస్కారాలని అను అనుగుణంగా మారిపోయి ప్రసరణ జరుగుతూ ఉంటే అది మన కేంద్ర నాడీ మండల వ్యవస్థలోకి వెళ్ళిపోయి అక్కడ వ్యాపించినటువంటి ఆ రక్తం అంతా కూడా మంచి వ్యవస్థగానే ఉంటుంది, పరిశుభ్రమైంది, పవిత్రమైందిగా మారిపోతుంది. కనుక భక్తి కూడా చాలా ముఖ్యమైనటువంటి మార్గం. భక్తి అంటేనే మంది భక్తులు ఉంటారు. కొందరు కొంచెం భక్తి కలగగానే అంటే మించిన భక్తుడు లేడు అని చెప్పుకొని తిరుక్కుంటాడు, తానే చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు. ఎవరు చెప్పాలి నీలో భక్తి ఉంది లేదు అని? ఎదుటి వాళ్ళు చెప్పాలి, సమాజం చెప్పాలి, సమాజం గుర్తించాలి. భక్తుడిని నేను భక్తుడిని అంటే ఎలా భక్తి ఉంటుంది? భక్తులను ఎవరూ గుర్తించాల్సిన పని లేదు. భక్తి తనలో ఉంటే అందరూ ఆ ఆ వ్యక్తిని గుర్తించి ఆదర్శంగా తీసుకుంటారు. ఉదాహరణంగా మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఇది జ్ఞానం కోసం కథే కానీ మరోలా కాదు. ఒకసారి నారదుడికి ఒక ఆలోచన వచ్చింది. నేను నిరంతరం నారాయణ జపం చేస్తూ ఉంటాను కనుక నేను పరమ పవిత్రుడిని అయిపోయాను. అయితే ఆ మాట నిజమే, కానీ నారదుడు ఇక్కడ ఏమనుకున్నాడంటే నాకంటే మించిన భక్తులు ఎవరూ లేరు అనే స్థితిలోకి వెళ్ళిపోయారు. ఈ విషయం నేరుగా నారాయణ దగ్గరికి వెళ్ళి మహావిష్ణు దగ్గరికి, ఆయన వరుసకు తాత అవుతాడు కనుక, స్వామి నేను నిరంతరం నారాయణ నారాయణ నమో నారాయణ నమో నారాయణ అంటారు, నాకంటే మించిన భక్తులు ఎవరన్నా ఉన్నారా అని అడిగాడు. నారాయణ యోగ నిద్రలో ఉన్నాడు ఆయన. చిన్న నారదుడు గురించి తెలియంది ఏముంది, మాట్లాడకపోతే మరలా లక్ష్మికి నాకు ఏదన్నా మధ్యన తంటాలు పెడతాడేమో అని మహావిష్ణువు అనుకుని కళ్ళు తెరిచి ఏం నారదా అని సందేహం అడిగాడు. నారదుడితో సందేహాన్ని చెప్పాడు. నీకు ఒక పని చెప్తాను. గంగాపురం అనే గ్రామంలో శ్రీరామయ్య అనే ఒక వ్యక్తి రైతు ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళు. అతను కూడా నాకు భక్తుడు అనిపిస్తున్నాడు. అయితే అతని భక్తి నాకు చేరుతూ ఉంది కనుక నీవు ఆయన ఎవరు భక్తులో తెలుసుకోవాలంటే ఆయన దగ్గరికి వెళ్ళు అన్నాడు. వెంటనే నారదుడు నా క్షణకాలంలో నాక్కడికి వెళ్ళి శ్రీరామచంద్రుడిని కలిశాడు. దూరం నుండి గమనిస్తూ ఉన్నాడు. శ్రీరామయ్య ఉదయం నిద్ర లేవగానే శ్రీరాజ్ ఓం నమో నారాయణాయ అన్నాడు. తర్వాత ఇతర కార్యక్రమాలు చేసుకొని పని చేయాలి కదా, కాడి భుజాన్ని వేసుకొని వెళ్ళేటప్పుడు ఓం నమో నారాయణాయ అని గట్టిగా అనేసి బయలుదేరేశాడు. తర్వాత రోజంతా పొలంలో పనిచేస్తున్నాడు. మధ్యాహ్నం అతని భార్య అంతా అన్నం తెచ్చింది. అన్నీ వండుకొని పొలం కాడికి రాగానే అక్కడ ఆహారం భోంచేసే ముందు శ్రీరామయ్య ఓం నమో నారాయణ అని మొదటి ముద్దను పక్కన ఉంచి తర్వాత నామస్మరణం చేస్తూ భగవంతుడికి అర్పించి తిన్నాడు. ఆ తర్వాత సాయంత్రం ఇంటికి బయలుదేరి వచ్చాక కాడిని కింద పెడుతూ ఓం నమో నారాయణ అన్నాడు. తర్వాత భోజనం చేసి పడుకునేటప్పుడు ఓం నమో నారాయణ అని పడుకున్నాడు. అంతా గమనిస్తూ నారదుడు ఐదు మార్లే నారాయణ నారాయణ అన్నాడు. అన్ని వేళలా సర్వకాల సర్వావస్థలు నారాయణ అంటున్నాను కదా, ఇతనే భక్తుళ్ళే అనుకొని నేరుగా మళ్ళా మహావిష్ణు దగ్గరికి వెళ్ళిపోయాడు. స్వామి, మీరు చెప్పిన నా ఆ శ్రీరామయ్య ఐదు మార్లే నారాయణ అంటున్నాడు, నేను ప్రతి చోట పోయిన చోటంతా నారాయణ నారాయణ అంటున్నాను కదా, మరి నేను ఎలా భక్తుని కాను అని అన్నాడు. నువ్వు చెప్పింది కూడా నిజమే, అయితే నీకు ఒక చిన్న చెప్తాను చెయ్యి అని చెప్పి పూర్ణంగా నిండినటువంటి ఒక నేతి కుండను మీద పెట్టాడు. చిన్న కుండ, అది నిండా పూర్తిగా నెయ్యి ఉంది, అది బాగా పడి ఉంది. నారద, ఈ యొక్క నేతి కుండను నీ తల మీద ఉంచుకొని మూడు లోకాలు తిరిగేసి మళ్ళీ నా దగ్గరికి రా అని చెప్పి అన్నాడు. నారాయణ నారాయణ, మీ ఆజ్ఞ పరిపాలిస్తారు స్వామి అని కుండ నెత్తిన పెట్టుకున్నాడు. నారాయణ అనుకున్నాడు, బయలుదేరాడు. అయితే స్వామి చెప్పినటువంటి షరతు ఏమి? ఆయన షరతు పెట్టాడు, ఈ కుండలో నెయ్యి ఒక్క చుక్క కూడా కింద పడకూడదు, పక్కకు ఒలిగిపోకూడదు, జాగ్రత్తగా తీసుకొని వెళ్ళిరా అన్నాడు. ఈ నారదుని మనసులో నిలిచిపోయింది, లోపల చిత్తంలో ఆ మాటే నిలిచిపోయింది. అయ్యో, ఒక చుక్క కూడా కింద పడకూడదు, ఒక చుక్క కూడా కింద పడకూడదు అనుకుంటూ మూడు లోకాలు తిరుక్కొని వచ్చేసాడు. అమ్మయ్యా, ఓం నమో నారాయణ అని కొండ తెచ్చి కింద పెట్టాడు. నారద, ఇప్పుడు నీవు ఎన్ని మార్లు నా పేరు జపించావు అని అడిగాడు. కానీ నారదుడికి కొండ మీద ధ్యాస పోకుండా నారాయణ మీద ధ్యాస వచ్చింది. కొండ ధ్యాసలోనే ఉన్నాడు. ఎక్కడ చుక్కబడిపోతుందో, ఎక్కడ అది కింద దొరికి ఒలిగిపోతుందో, ఎక్కడ ఏదైనా తగిలి కింద పడతానో ఏమో, ఈ కొండ ఏమవుతుందో ఏమో, స్వామి చెప్పిన కార్యం జాగ్రత్తగా ఆచరించాలి కదా అనుకుని తిరుగుతున్నాడు. ఆయన నామమే మర్చిపోయాడు. ఇది విన్న నారదుడు అర్థమైంది, స్వామి నీ మాయలకు ఎవరయ్యా, విష్ణుమాయనకు లొంగని శక్తి అంటూ ఏదైనా ఉందా? ఏది లేదు, ఈ సృష్టి అంతా విష్ణుమాయే అని ఆ కుండ పక్కన ఉంచి ఆయన పాదాలు ఒక నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరేశాడు. కనుక వైరాగ్యము అంటే భక్తి ముఖ్యమైన మార్గం చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజు చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి. ఓం తత్సత్. నారదుడు తిరిగి మరలా వచ్చి, స్వామి మీరైతే నా నెత్తి మీద కుండ నెయ్యి పెట్టారు, ఎండుకు నెయ్యి కుండ పెట్టారు, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను. మరి రామయ్యకి ఏముంది, ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు కదా, ఆయన ఆయన అనేక మరో నీ నామం జపం చేయవచ్చు కదా. మళ్ళీ సందేహం వచ్చి అడిగాడు. నిజమే, నీ నెత్తిన ఉన్నది ఒక నేతి కుండ మాత్రమే, ఆయన మోస్తున్నది ఈ ప్రపంచంలో సంసార భారము. సంస్ సంసారము అంటే అది ఒక సాగరం లాంటిది. ఈ సంసారాన్ని ఈదుకుంటూ వెళ్ళాలి అంటే ఆయన బాధ్యతలు, బంధాలు అన్నీ కూడా అన్నిటినీ మోసుకుంటూ తిరగాలి, అన్నిటిని గురించి ఆలోచించాలి, అన్నిటికీ న్యాయం చేయాలి, అన్నిటి అందు కూడా జవాబుదారితనం ఉండాలి అతనికి. పెద్ద పెద్ద సంసారాన్ని ఈదుతున్న మోస్తున్న అతనికి ఎన్ని మాలు తలుచుకునే యోగం ఉంది? పోని మరలా నీకు చెప్తాను, ఇప్పుడు నీవు ఆత్మ ప్రవేశం చేసే శక్తి నీకుంది, వెళ్ళి మరలా ఆ రామయ్య ఆత్మలో ప్రవేశించి చూడు అని అన్నాడు. మరలా నారదుడు వెళ్ళి రాగానే స్వామికి నమస్కరించి, స్వామి అతను పైకి మాత్రం నారాయణ అని ఐదు సార్లు అన్నా అతని ఆత్మ అంతరంగంలో క్షణక్షణం చేసే ప్రతి పనిలో నారాయణ అనే అంటూ ఉంది, ఆయన హృదయం నారాయణ నారాయణ తపిస్తూ ఉంది అని తెలుసుకున్నాను తండ్రి అని నమస్కరించి, జ్ఞానం వచ్చింది నాకు, అంటే అలా ఉండాలి అని అనుకుని చిన్న అహంతో నాకంటే మించిన వారు లేరు అనుకున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి మళ్ళా వెళ్ళిపోయాడు. ఓం తత్సత్.